పెళ్లి కూతుర్ని ప్రియుడు లేపుకెళ్ళడం అనేది మనం చాలా సినిమాల్లో చూసాం, రియల్ లైఫ్లో కూడా చూసే ఉంటారు. కానీ విచిత్రంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని లేపుకెళ్ళిపోయాడు. అసలు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతుర్ని లేపుకెళ్లాల్సిన అవసరం ఏముంది? పెద్దల అంగీకారంతో పెళ్లి పీటల వరకు వెళ్ళిన పెళ్లి వేడుకలో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతుర్ని లేపుకెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అఫీషియల్గా ఆమెను పెళ్లి చేసుకునే హక్కు పెళ్లి ద్వారా పెద్దలు కల్పించినప్పుడు ఎందుకు లేపుకెళ్లాల్సి వచ్చింది? అసలు పెళ్లి కొడుకు ఎందుకు ఇలా చేశాడో తెలుసుకోవాలంటే వాచ్ this story. కొన్నిసార్లు పెళ్లి మండపాల్లో ట్విస్టులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా కట్నం, ప్రేమ వ్యవహారాలు, బంధువుల గొడవల కారణంగా పెళ్లిళ్ళు ఆగిపోతూ ఉంటాయి. తాళి కట్టే సమయంలో వధువు లేదా వరుడు వేరే వారితో పారిపోవడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అయితే తాజాగా యూపీలో ఓ విచిత్రమైన ఘటన చోటు చేసుకుంది. పెళ్లి కొడుకే పెళ్లి కూతురుతో పారిపోయాడు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం వారణాసి ప్రాంతంలోని ఓ యువతి యువకుడికి పెద్దలు పెళ్లి నిశ్చయించారు. చాలా కాలం క్రితం వాళ్ళిద్దరికీ వివాహం నిశ్చయం కావడంతో ఫోన్లో సంభాషణలు ప్రారంభించారు. దాదాపు 3 నెలల పాటు వారిద్దరూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. పెద్దలు కుదిర్చిన ఈ జంట ప్రేమ జంటగా మారింది. ఇదే సమయంలో వారిద్దరి వివాహం జరిగే మధురమైన ఘట్టం రానే వచ్చింది. ఆ కాబోయే వధూవరుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక పెళ్లి ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. ఇరువైపు బంధువులు, మిత్రులు పెద్ద సంఖ్యలో పెళ్లికి హాజరయ్యారు. మరికొద్దిసేపట్లో వివాహం జరగాల్సి ఉంది. వధూవరులు పెళ్లి పీటలపై కూర్చున్నారు. ఇంతలోనే ఆపండి అంటూ మండపంలో నుంచి ఓ పెద్ద అరుపు వచ్చింది. తీరా చూస్తే వధువు కుటుంబ సభ్యులు అనుకున్న కట్నం పెళ్లి నాటికి అందించలేకపోయారు. కాసేపట్లో ఇస్తామంటూ పెళ్లి ముహూర్తం వరకు తీసుకొచ్చారట. అప్పటికి కట్నం ఇవ్వకపోవడంతో వరుడి కుటుంబ సభ్యులు వారితో వాగ్వాదం పెట్టుకున్నారు. చివరకు ఈ పెళ్లి జరగదు అంటూ చెప్పారు. అయితే వారిద్దరూ ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. తమకు పెళ్లి జరగదనే ఊహనే ఆ కాబోయే వధూవరులు ఊహించుకోలేకపోయారు. వెంటనే అక్కడ ఉంటే తమ పెళ్లి జరగదని వారు భావించారు. వెంటనే వరుడు తన స్నేహితుడు ఎక్సెల్ తీసుకొని వధువుతో పారిపోయాడు. అలా వాళ్ళిద్దరూ అదే పట్టణంలో ఉన్న ఓ ఆలయానికి వెళ్ళి దండలు మార్చుకొని వివాహం చేసుకున్నారు. అయితే పెళ్లి దుస్తుల్లో వధూవరులు పారిపోతున్న దృశ్యాన్ని వారి స్నేహితుడు వీడియో తీశాడు. అంతేకాక ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అయింది. అయితే పెళ్లి కొడుకు చేసిన పనికి పలువురు ప్రశంసించారు. కట్నం కోసం పెళ్లిళ్ళు ఆపేసే యువకులు ఉన్న ఈ కాలంలో ప్రేమించిన అమ్మాయి కోసం పెద్దల్ని ఎదిరించడం మంచి విషయం అంటూ అభినందిస్తున్నారు. మరి ప్రేమించిన అమ్మాయి కోసం